Hello hi friends, welcome back to biryanipotlam Cooking Channel. పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా తినే అంత మెత్తగా సాఫ్ట్గా ఫుల్ ప్రోటీన్ ఉండే రాగి పొంగనాలు తింటే షుగర్ అయినా బీపీ అయినా చాలా కంట్రోల్లో ఉంటాయండి. ఇలా చూడండి, రాగి పొంగనాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. వారానికి 4 సార్లు తిన్నా కూడా చాలా ఒంటికి మంచిదండి. ఒక బౌల్ తీసుకొని 1 కప్పు పెద్ద కప్పుతో నేనైతే చూడండి ఈ కప్పుతో రాగి పిండి అయితే తీసుకున్నానండి. ఈ కప్పుతో రాగి పిండి అయితే సరిపోతుందండి. మీ ఇంట్లో ఎక్కువ నెంబర్స్ ఉంటే ఇంకొంచెం ఒక కప్పు ఎక్కువ తీసుకోవచ్చు. రెడ్ చిల్లీ కూడా నేను సన్నగా 2 అయితే కట్ చేసి పెట్టుకున్నాను. 1 స్పూన్ జీలకర్ర కూడా తీసుకోవాలండి. జీలకర్ర వేయడం మూలంగా టేస్టీగా ఉంటుంది, కడుపు ఉబ్బరం లేకుండా కూడా ఉంటుందండి. సాల్ట్ కూడా రుచికి సరిపడా వేసుకోవాలండి. కొత్తిమీర కూడా సన్నగా తరిగి పెట్టి క్లీన్ చేసి పెట్టి వేసుకోవాలి. 2 ఎగ్స్ అయితే నేను ముందే ఒక బౌల్ అయితే తీసి పెట్టుకున్నానండి. 2 ఎగ్స్ మాత్రం తప్పనిసరిగా వేసుకోవాలండి. రాగి పిండిలో అయినా మనకి ఎగ్స్లో అయినా చాలా పోషకాలు ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారండి. ఉత్తవి మనము రోటీ కానీ అట్లు దోశలు అలాంటి బన్నులు కానీ పిల్లలకి పెట్టకుండా మనము పొంగడాలు కూడా మనకి అప్పుడప్పుడు పిల్లలకి ఇలా పెట్టామనుకో చాలా ఇష్టంతో తింటారండి. చిన్నప్పటి నుండి చిన్న పిల్లలకైనా ఫుడ్ సిస్టమ్ అనేది మనకి ఈ విధంగా అలవాటు చేసామనుకో పెద్దగయ్యాక కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా హెల్తీగా ఉంటారండి. చూడండి, 1 కప్పు రాగి పిండికి 1 కప్పు నేనైతే వాటర్ కూడా వేసుకున్నానండి. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా, పిండిలు లేకుండా, ముంబై రవ్వ లేకుండా, పెరుగు లేకుండా ఈ విధంగా నేను 2 ఎగ్స్ ఓన్లీ 1 కప్పు రాగి పిండితో అయితే నేను పొంగడాలు అయితే తయారు చేస్తున్నాను. పొంగడాల పాత్ర అయితే తీసుకొని 1 స్పూన్ అయితే ఆయిల్ అన్నిటికీ అప్లై చేసుకోవాలండి. మరీ ఎక్కువ కాకుండా మీకు నెయ్యి అందుబాటులో ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఆయిల్ వేసుకున్నాను. చూడండి, ఫుల్గా కాకుండా కొంచెము హెల్తీగా ఇలా వేసుకున్నామనుకో పొంగడాలు అనేది కొంచెం మంచిగా వచ్చేస్తావండి. మరీ ఫుల్గా వేసుకుంటే ఒకటికొకటి అతుక్కుంటుంది. ఇలా ఫుల్గా నింపేసుకున్న తర్వాత మనం ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకోవాలండి. అది స్టవ్ వెలిగించుకున్న తర్వాత మనము మంట అనేది సిమ్ములోనే పెట్టుకోవాలి. చూడండి, ఇలా మధ్యగా మంచిగా చక్కగా ఉడుకుతుంది కదా. మనం అనేది మంట ఎక్కువ పెట్టడం మూలంగా పొంగడాలు అనేది రాగిపిండి కదండి, త్వరగా మాడిపోతాయి. మళ్ళీ మూత తీసి ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకుని మళ్ళీ మూత ఒక 5 మినిట్స్ పెట్టి చూడండి. ఈ విధంగా వచ్చిన తర్వాత మనము ముందుకి వెనుకకి ఇలా కాల్చుకోవాలండి. చూడండి, తిరిగేసుకోవాలి. ఇలా తిరిగేసి కూడా మనం సిమ్ములో పెట్టేసుకోవాలండి. మంట చిన్నగా తీసేసుకుంటే సరిపోతుందండి. ఇలా రావు ఎలా అని టెన్షన్ పడవలసిన అవసరం లేదండి. కొందరు ప్రతి దాంట్లో మనము పెరిగేసుకోవడం మూలంగా అదొక టేస్ట్ వస్తుందండి. ఒక్కసారి ఎగ్స్ రాగి పిండితో ఇలా చేసే పొంగడాలు చాలా టేస్టీగా ఉంటాయి. రాగి పిండిలో ఎగ్స్లో ఉండే ఎన్నో పోషకాలు, ప్రోటీన్ అనేది ప్రయోజనాలు, ఎంతో ఆరోగ్యంగా ఉండే ఈ రాగి పిండి పొంగడాలు తింటే చాలా ఆరోగ్యంగా ఉంటాం ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు లేటు, మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. మళ్ళీ ఇంకొకటి చూడండి ఫ్రెండ్స్, చాలా ప్రయోజనాలు ఉండే ఇవి ఫుల్ ప్రోటీన్ ఉండే ఈ ఆహారం అయితే మీరు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. మరి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్త కొత్త రెసిపీలతో మీ ముందుకుంటా. ఎలాంటి రెసిపీలు కావాలన్నా నా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి క్లిక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త రెసిపీతో మీ ముందుంటా. Bye bye.